సమయం లేదు అని అనుకుని మన ఆరోగ్యానికి సమయం ఇవ్వకపోతే ఎట్లా? అమెరికాలో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉంటారు, దేశాలు దాటి వెళ్తారు, ఎంతో శ్రమ పడతారు. మరి ఇంత శ్రమ పడుతున్న మీకు మీ శరీరమే కదా సహకరిస్తుంది, మనసే కదా మీకు సపోర్ట్ చేస్తోంది.
మనది
ఈ శరీరానికి మనస్సుకి ప్రశాంతత, ఆరోగ్యం కావాలి అంటే కొంచెం సమయమైనా ఇవ్వాల్సిందే. ఈ బిజీ లైఫ్లో సమయం లేదు అని మాత్రం అనకండి, కొంచెం సెట్ చేసుకోండి.
మీకు
ఇండియాలో లాగా అందరూ సపోర్టింగ్గా ఉండకపోవచ్చు, మెయిడ్స్ దొరకరు, మీ పనులు మీరే చేసుకుంటారు, చాలా బిజీ లైఫ్. బట్ మీరు చాలా గ్రేట్ పీపుల్.
టైంని
ఎంత చక్కగా సెట్ చేసుకుంటారు, డిసిప్లైన్డ్గా ఉంటారు. ఇవన్నీ కూడా మీకు ఎంతో సపోర్ట్ చేస్తున్నప్పుడు మీరు యోగాకి కూడా టైం ఇచ్చి చూడండి, ఖచ్చితంగా టైంని సెట్ చేసుకోగలుగుతారు. యోగా మీ టైమింగ్లో చేయడానికి నేను బ్యాచెస్ని కంటిన్యూ చేస్తున్నాను. సో మీ మార్నింగ్ టైంలో యోగా ఉంటుంది, మీ ఈవినింగ్ టైంలో యోగా ఉంటుంది, మీకు కూడా చాలా తక్కువ ఫీజే ఉంటుంది. ఒక్కసారి వన్ మంత్ యోగా చేసి చూడండి, తర్వాత మీరే ఓన్గా కూడా చేసుకోండి. ఒక ముప్పై నిమిషాలు, నలభై నిమిషాలు అలా మీరు ఎంత టైం ఇవ్వగలుగుతారో అంతే టైము మీరే నేర్చుకునేలాగా నేర్పిస్తాను. జస్ట్ ఒక వన్ మంత్ ట్రై చేసి చూడండి.
నేను సొసైటీకి.
ఇది ఇవ్వగలుగుతున్న ఒక మంచి సేవ అనుకుంటాను. మీరు ఆరోగ్యంగా ఉన్నారు అనుకోండి, నేను కూడా చాలా బలంగా ఉంటాను. యోగా టీచర్కి కావాల్సింది ఎదుటివారి ఆరోగ్యం. సో తక్కువ ఫీజుతో మీ మార్నింగ్ టైమ్స్ అండ్ మీ ఈవినింగ్ టైమ్స్లో కూడా బ్యాచెస్ ఉన్నాయి. ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. అది సహాయం చేస్తున్నట్లు అవుతుంది. యోగా ఆరోగ్యాన్ని అందరికీ పంచిన వారు కూడా అవుతారు. క్లాస్లో కలుసుకుందామా?